Audio Jungle.
Okay, thank you. Meeting సభ అధ్యక్షుడు, కడప బ్రాంచ్ ప్రెసిడెంట్ are Nityananda Reddy గారి స్వాగతోపన్యాసంతో ప్రారంభించవలసిందిగా ఈ మైకును ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తూ నేను నిష్క్రమిస్తున్నాను మిత్రులారా. Thank you friends.
ముందుగా అందరికీ నమస్కారం. ఈనాడు మన 15వ బ్రాంచి సర్వ సభ్య సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులు మన All India General Secretary SV Srinivasa sir గారికి, మన ఆల్ ఇండియా నాయకులు నారాయణ రెడ్డి గారికి, మన జోనల్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారికి, జోనల్ పొలిటికల్ మెంబర్ శ్రీనివాసరెడ్డి గారికి, మన డివిజన్ ప్రెసిడెంట్ జయవర్ధన్ రెడ్డి గారికి, డివిజన్ సెక్రటరీ కదిరప్ప గారికి, డివిజన్ ట్రెజరర్ కృష్ణ గారికి, మన ప్రత్యేక అతిథిగా వచ్చిన ఉదయభాను సార్ గారికి, ఉదయభాను sir All India ERP magazine ఎడిటర్గా ఉన్నారు, సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే మన బ్రాంచ్ సంబంధించి ఇక్కడికి వచ్చిన డివిజన్ మెంబర్స్ నాగశివారెడ్డి గారికి, రాజేంద్ర గారికి, ఇస్మాయిల్ గారికి, మాధవి గారికి, చెన్నై గారికి, మనకి ప్రత్యేకంగా మన డెవలప్మెంట్ తరఫున వచ్చిన ఆర్సి సుబ్రహ్మణ్యం గారికి, మా సహచరులు మా ఈశ్వరెడ్డి గారికి, మా జనరల్ సెక్రటరీ ఈశ్వరెడ్డి గారికి, మా మిత్రుడు రిలేటివ్ ఏవి రమణారెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఏజెంట్ మిత్రుడికి, మా మహిళా అక్క చెల్లెలకు అందరికీ కడప బ్రాంచ్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Okay sir. Okay. Okay.
పట్టుకో, పట్టుకో.
Okay sir.
Back side పో, వెనక్కి పో.
బాబు ప్లీజ్ సైలెంట్.
సార్, కొద్దిగా బ్యాక్.
ఇట్లా చేతులు ముందుకు పెట్టుకోండి.
ఓకే.
అందరూ నేను అన్నప్పుడు మీ పేరు, మీ పోస్ట్ చెప్పండి.
అందరూ రావాలా?
ఏ పోస్ట్ మీరు ఉన్నారు? ఎన్నికైనాను.
ఏందని?
ఈ రోజు నుంచి కడప ఏజెంట్ మిత్రులకు వృత్తిపరంగా ఏ సమస్య వచ్చినా మేము ముందుండి వాళ్ళ సమస్యలు తీర్చుటకు ఎల్లవేళలా కృషి చేస్తామని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. అలాగే డివిజన్ బాడీ కానీ, జోనల్ బాడీ కానీ, ఆల్ ఇండియా బాడీ కానీ ఏ పిలుపునిచ్చినా స్పందించి పని చేస్తానని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. జై లియాపే, జై జై లియాపే, జై లియాపే.
కృష్ణారెడ్డి గారిని సన్మానించాల్సిందిగా
యో, నువ్వు యాడికి ముందుకు వాళ్ళు వచ్చారు రా.
జోనల్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. రేవంత్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. వీరప్ప గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణ గారిని, కృష్ణ జోనల్ శ్రీనివాస్ రెడ్డి గారిని, శ్రీనివాస్ రెడ్డి గారిని, శ్రీనివాస్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. జోనల్ మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. సుబ్రహ్మణ్యం గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. అధ్యక్షులు వచ్చిన వారంతా.
నా పేరు రాజోలు నిత్యానంద రెడ్డి. కడప బ్రాంచ్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు 3 సంవత్సరాలు పనిచేశాను. ఈరోజు మళ్ళీ నూతనంగా నన్ను భారీ మెజార్టీతో మా ఏజెంట్ మిత్రులు ఎన్నుకోవడం జరిగింది. దాదాపు 200 300 కాను 175 ఓట్లు భారీ మెజార్టీతో నన్ను విజయం సాధించేటట్టు చేశారన్నమాట. వాళ్ళందరికీ, మా ఏజెంట్లందరికీ మరొకసారి వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాను. అట్లే ఏజెంట్ల సంక్షేమానికి, పాలసీ హోల్డర్లకు న్యాయం జరిగేదా, ఆఫీసర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ఏజెంట్లకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాను. పాలసీదారులకు కూడా మెరుగైన కృషి చేస్తానని, మా ఏజెంట్లు కూడా అన్ని విధాలుగా మరొక్కసారి అండదండలుగా ఉంటానని తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you. నా పేరు నిత్యానంద.
చెప్పారు కదా.
నా పేరు నిత్యానంద రెడ్డి.
ఒక నిమిషం సార్. ఓకే.
ఓకే. నా పేరు కృష్ణారెడ్డి. నేను లియాపి అంటే Life Insurance Agent Federation of India South Central Zone president. నేను మూడు రాష్ట్రాల ప్రెసిడెంట్, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాకు. ఈరోజు కడప బ్రాంచ్లో జరిగినటువంటి ఈ ఎలక్షన్ కమిటీలో మేమంతా మెంబర్స్గా ఉండి, రాయా జయభారతి రెడ్డి పక్కకు రా. ఈ యొక్క డివిజన్ ప్రెసిడెంట్ జయభారతి రెడ్డి గారు అయితేనేమి, ఆల్ ఇండియా లీడర్ నారాయణ రెడ్డి గారు అయితేనేమి, డివిజన్ సెక్రటరీ కదిరప్ప గారు, అలాగే డివిజన్ ట్రెజరర్ కృష్ణ గారు, ఇలా ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లో ఓటింగ్లో ప్రెసిడెంట్గా నిత్యానంద రెడ్డి గారు గెలిచారు, సెక్రటరీగా వీరభద్రుడు గెలిచారు, యునామినేషన్గా కేవీ రమణారెడ్డి గారు గెలిచారు. వీళ్ళు ముగ్గురుగా ఈరోజు ఈ యొక్క యూనియన్ పైన బాగా సభ్యతగా పనిచేసి వాళ్ళ యొక్క కృషి ఫలితం వలన ఈరోజు అందరూ ఓటర్స్కు మంచి తీర్పు ఇచ్చారు. మాకు సంతోషకరమైన విషయము. ఇలాంటి ఎలక్షన్స్ మేము ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ నీట్గా సభ్యతగా జరిగింది కాబట్టి సంతోషం విషయం. కాబట్టి మీకు అందరికీ కూడా విలేకరులకు కూడా ఒకసారి మళ్ళీ నమస్కారం చేస్తున్నాను. జై
పేరు జి జయభారత్ రెడ్డి, కడప డివిజన్ లియాపి ప్రెసిడెంట్. ఈరోజు కడప బ్రాంచ్ జనరల్ బాడీకి వచ్చినందుకు ఇక్కడ పోటీ తత్వం జరిగింది.
రా, ఈ పక్కకు రా.
ప్రెసిడెంట్గా ఆర్ నిత్యానంద రెడ్డి గెలిచినాడు, సెక్రటరీగా వీరభద్రుడు విన్ అయినాడు, ట్రెజరర్గా ఏకగ్రీవంగా కేవి రమణారెడ్డి గారు ఎన్నుకోవడం జరిగినది. ముఖ్యంగా మన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ వచ్చినాడు. ఆయన విషయాలు చాలా చెప్పాడు. అంటే ఎడ్యుకేషన్ సెమినార్ కూడా ఉదయం జరిగింది. ఎడ్యుకేషన్ సెమినార్లో ఏజెంట్ ఎట్లుండాలి, ఎట్లా బిజినెస్ తేవాలి, ఎట్లా చేస్తే మనం ముందుకు వెళ్తాం, ఇప్పుడుండే రాబోయే టఫ్ ఫైట్లో మనం ఎట్లా జరగాలని చేయాలని చెప్పినాడు. తర్వాత మనం ఇన్ని వచ్చినా కూడా, ప్రైవేట్ కంపెనీస్ ఎన్ని వచ్చినా కూడా ఎల్ఐసి నెంబర్ 1 ఉంది. ఇండియాలో, వరల్డ్లో టాప్ 3 పొజిషన్లో ఎల్ఐసి ఉంది. ఇవన్నిటికీ మనం కస్టమర్స్, మన ఎల్ఐసి పాలసీదారులు 33 కోట్ల మంది ఉన్నారు. మన ఒక ఇండియా, ఇది అమెరికా జనాభా ఎంత ఉందో మన పాలసీ హోల్డర్ అంతమంది ఉన్నారు. ఈ దృఢంగా గవర్నమెంట్ సంస్థ కాబట్టి ఎవరు కూడా ఇది లేకుండా ఏ డబ్బుగానే న్యాయబద్ధంగా సెటిల్ చేస్తున్నారు మన ఎల్ఐసి గవర్నమెంట్. కాబట్టి ప్రజలు కూడా, పాలసీ హోల్డర్ కూడా ఎల్ఐసినే ఏదైనా ఉంటే కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా ఎల్ఐసి పైన ఇన్వెస్ట్ చేయాల్సిందిగా మరొకసారి చెప్తున్నాం. ఈ డబ్బులు కూడా అంతా మన గవర్నమెంట్కి ఇది ఇస్తారు, ఫండ్స్ ఇస్తారు. దీని నుండి ఎక్కడ కానీ మిస్యూజ్ ఉండదు ఎల్ఐసి గురించి కూడా. తర్వాత మా లియాఫీలో కూడా రాబోయే డివిజన్ టోటల్ ఆల్ ఇండియాలో 113 డివిజన్లు ఉంటే కూడా దాదాపు లియాఫీనే 90 డివిజన్లో పనిచేస్తూ ఉంది. మనకు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ మంచి వ్యక్తి ఉన్నందుకు మేమంతా సభ్యంగా పనిచేసి ఆల్ ఇండియాలో నంబర్ 1 లియాఫీ 1964 పనిచేస్తూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు G Jayabharat Reddy, division president. Thank you.
Okay.
నేను ఎల్ఐసి ఏజెంట్స్ అసోసియేషన్కు జనరల్ సెక్రటరీగా ఈరోజు మెజార్టీతో నన్ను నా ఏజెంట్ మిత్రులు గెలిపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు కానీ, మన ఎల్ఐసి పాలసీ హోల్డర్స్ కానీ, మన ఏజెంట్లకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సామరస్యంగా చేసుకునేసి ఏదైనా కూడా పాలసీ హోల్డర్కు మరింత మెరుగైన సేవలు చేయడం కానీ, మా ఏజెంట్ల అసోసియేషన్కు మరింత మెరుగైన సేవ చేసుకోవడానికి కానీ నా వంతు నేను కృషి చేస్తానని సభాముఖంగా అందరికీ తెలుపుతున్నాను. ఇందుకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు వీరభద్రుడు సార్.
Okay sir.
మీరు పట్టుకోవద్దు, మేము పట్టుకో. ఓకే.
నా పేరు కంభం వెంకటరమణారెడ్డి.
ఓకే సార్.
నేను గత 3 సంవత్సరాల నుంచి ట్రెజరర్గా పనిచేస్తున్నాను. నా మీద మంచి విశ్వాసంతో, నమ్మకంతో నన్ను మరొకసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నా ఏజెంట్ మిత్రులందరికీ లియాఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇప్పటి నుంచి కూడా మరొకసారి ఎలాంటి దాగుడుమూతలు లేకుండా పకడ్బందీగా ఉన్న డబ్బును ఎలాంటి వృధా కాకుండా చేసి మంచి పేరుతో మంచి నా ఏజెంట్ మిత్రులందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి విషయాన్ని కూడా వారికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఇంకా మరిన్ని విషయాలు కూడా వారికి తెలియజేస్తూ ఉంటానని తెలియజేస్తున్నాను.
Okay
Ramanareddy.
అందరికీ మీడియా మిత్రులకి thank you, thank you, thank you sir.
ఈ ముఖ్యంగా ఒక మంచి పాలసీ హోల్డర్లకు అనుకూలమైనటువంటి ఒక కొత్త పాలసీని రీసెంట్గా ఎల్ఐసి లాంచ్ చేసింది. ఆ యొక్క పాలసీ నవ జీవన్ శ్రీ అనేటువంటి పాలసీ. ఆ పాలసీ మీద కూడా ఇలా ఈ యొక్క ఏజెన్సీ విజ్ఞాన సదస్సులో డిస్కస్ చేయడం జరిగింది. ఈ యొక్క పాలసీ ద్వారా గ్యారంటీ అడిషన్ అనేటువంటిది ఇచ్చేసేసి పాలసీ హోల్డర్లకు మంచి లాభాలు కలిగించేటువంటి పాలసీ ఉంది. కాబట్టి ఈ పాలసీని ఎక్కువ సంఖ్యలో అమ్మేసి ఈ యొక్క ఎల్ఐసిని అత్యధిక వ్యాపారం చేసే విధంగా మరియు ఎల్ఐసిని అత్యున్నత స్థాయికి తీసుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా డిస్కస్ చేసి నిర్ణయం తీసుకున్నాం. Srinivasachari, All India Secretary General, Life Insurance Agent Federation of India.
వెనక్కి పోవద్దు. Okay sir.